Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh లో Telugu Desam Party తన పార్టీ ఎమ్మెల్యేలలో 48 మందికి నోటీసులు జారీ చేసింది. పార్టీ అధ్యక్షుడు Chandrababu Naidu ఈ మేరకు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడంతో వారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు నోటీసులు జారీ చేశారు. కారణమేంటి, ఎందుకు ఈ నోటీసులు ఇచ్చారనేది ఇప్పుడు పార్టీ వర్గాల్లోనూ అట్లాగే ప్రజల్లోనూ పెద్ద చర్చగా మారింది. ఎమ్మెల్యేలు చాలామంది తమ సొంత పనులు చూసుకుంటున్నారని, పార్టీ పనులను పెద్దగా పరిగణలోకి తీసుకోవడం లేదని, అట్లాగనే ప్రభుత్వ పథకాలను ప్రచారం చేయడంలో కానీ, ప్రభుత్వ కార్యక్రమాలకు సక్రమంగా హాజరు కావడం కానీ చేయడం లేదనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ విధంగా ఉంటే వచ్చే ఎన్నికల్లో పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీని బలోపేతం చేయాలంటే మీరు బలంగా ఉండాలి, ప్రతిపక్షాన్ని బలంగా ఎదుర్కోవాలి. అంతేకాని మీరు సొంత పనులు చూసుకుంటూ అధికార పార్టీలో ఉంటూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీకు కావాల్సిన పనులు చేసుకుంటూ పోతే ఎట్లా పార్టీ బతుకుతుంది, బలంగా ఉంటుంది అనేది Chandrababu Naidu ప్రశ్న. పైగా గతంలో ఒక 30 మంది ఎమ్మెల్యేలను రోజువారీగా ఇంటికి పిలిపించి పద్ధతి మార్చుకోవాలని, పనితీరు మార్చుకోవాలని హెచ్చరించారు కూడా. అయినా వాళ్ళల్లో కూడా కొంతమందికి ఇప్పుడు ఇచ్చినటువంటి నోటీసులు ఉన్నాయి అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ. ఒకసారి చెప్పిన తర్వాత కూడా పద్ధతి మారలేదు అని అంటే ఎందుకు మారడం లేదు, ఏంటి అనేది ఈ పార్టీలో పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అయితే ఇటీవల జిల్లాల విభజనకు సంబంధించి, మండలాల విభజనకు సంబంధించి, మార్పులు చేర్పులకు సంబంధించి జరిగిన వ్యవహారాల్లో కూడా ప్రభుత్వం నియమించినటువంటి మంత్రివర్గ ఉపసంఘం సక్రమంగా 100% నిష్పక్షపాతంగా పని చేయలేదు అనే భావన కూడా ముఖ్యమంత్రి Chandrababu Naidu లో ఉంది. ఆ విషయాన్ని ఆయన మంత్రివర్గ ఉపసంఘం సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు నేరుగా చెప్పకపోయినా ఒకంత అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఉదాహరణకు పెనమలూరు, గన్నవరం లేదా నూజివీడు ఈ నియోజకవర్గాలు జిల్లా కేంద్రానికి ఎంత దూరంలో ఉన్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. అవి ఏ జిల్లాకు దగ్గరగా ఉంటాయో, ఏ జిల్లా కేంద్రానికి ఆ జిల్లా కేంద్రంలో చేరిస్తే బాగుంటుంది కదా, ఎందుకు వీటి గురించి మీరు ఆలోచించలేదు అని చెప్పేసేసి మంత్రివర్గ ఉపసంఘ సభ్యులను ప్రశ్నించడం కూడా జరిగింది. ఆయన మరలా ఆలోచించండి, ఇంకొకసారి ఒక వారం రోజుల తర్వాత మరలా సమావేశం ఏర్పాటు చేసుకుందాం, ఆలోపు నివేదికను మరింత సమగ్రంగా తయారు చేసి ఇవ్వండి అని కూడా చెప్పారు. అంటే ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే, పైగా జిల్లాల విభజనలో కూడా ఆయన మనసుకు నచ్చినట్లుగా చేయలేదనే భావన కొంత పార్టీ వర్గాల్లో కూడా ఉంది. అయినా ఒక సంఘాన్ని, ఉపసంఘాన్ని వేసిన తర్వాత దాంట్లో మంత్రులు సభ్యులుగా ఉన్న తర్వాత వారు ఇచ్చినటువంటి తీర్పును లేదా వారు తయారు చేసి ఇచ్చినటువంటి రిపోర్టును గౌరవించాలి కదా అన్న ఉద్దేశంతో Chandrababu Naidu ముందుకెళ్ళాడు తప్ప నిజానికి కొన్ని లోపాలు ఉన్నాయి. ఇప్పుడు నూజివీడు ఎక్కడో ఏలూరు జిల్లా కేంద్రంలో ఉంది, కానీ అది ఎన్టీఆర్ జిల్లాకు చాలా దగ్గరగా ఆనుకొని ఉంది. అట్లానే గన్నవరము పెనమలూరు చూసుకుంటే గన్నవరము ఒక 20 కిలోమీటర్ల దూరము, పెనమలూరు ఒక 8 కిలోమీటర్ల దూరంలోనే జిల్లా కేంద్రానికి, అంటే ఎన్టీఆర్ జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్నాయి. కానీ గన్నవరము పెనమలూరు పోయి మచిలీపట్నంలో ఉండడము, నూజివీడు ఏలూరులో ఉండడం అనేది కొంత ప్రజలకు ఇబ్బంది కలిగించే అంశం. ఇట్లాంటి అంశాలను పరిశీలించడానికే కదా ఉపసంఘాన్ని నియమించింది. కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ల ఒత్తిడి మేరకు, లేకపోతే విజయవాడలో ఉన్నటువంటి నాయకుల ఒత్తిడి మేరకు ఇప్పుడు వాటిని మార్చకుండా అలాగే ఉంచారు. ఉదాహరణకు పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న, అంటే విజయవాడ కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైన పార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. కారణం ఏంటంటే మళ్ళీ వాళ్ళు పెనమలూరు నుంచి వచ్చే నాయకులు మామైన పెత్తనం చేయడం మొదలు పెడతారా అనే భావన కూడా వాళ్ళ మనసులో కొంత ఉంది. అందుకని దాన్ని అట్నే ఉంచాలి అని రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా జరిగిందనేది పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. మొత్తం మీద Chandrababu Naidu అధికారం చేపట్టిన దగ్గర నుంచి, పైగా ఇన్నేళ్ల కాలము వేరు, ఇప్పుడు వేరు, Telugu Desam Party లో అంతర్గతమైనటువంటి చర్చ, కుమ్ములాటలు, గొడవలు అంటే బయటికి కనిపించకపోయినా ఎక్కువగా జరుగుతున్నాయి. పార్టీని బలోపేతం చేసే దిశగా పోవాలని చెప్పేసేసి తన కుమారుడు లోకేష్ కూడా పార్టీ కార్యదర్శిగా ఉంటూ నిర్మాణాత్మకమైనటువంటి అంశాలలో ముందుకు పోతుంటే అధికారం చేపట్టిన ఎమ్మెల్యేలు ఎందుకు ఇట్లా నిర్లక్ష్యంగా ఉన్నారు, కారణం ఏంటనేది తెలుసుకోవడానికి పార్టీ శతవిధాల ప్రయత్నం చేస్తోంది. మొత్తం మీద ఈ 48 మంది నోటీసులు తీసుకున్న వాళ్ళలో మంత్రులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారని తెలిసింది. మరి వీళ్ళంతా ఏమని సమాధానం ఇస్తారు పార్టీకి, పార్టీని బలోపేతం చేయడంలో ఏ విధంగా మేము ముందుకు పోతామని చెబుతారనేది మనం చూడాల్సి ఉంది.